ఎడ్యుకేషన్లో ఐదు వందల ఇరవై మందిని, డిగ్రీ కాలేజీలలో రెండు వందల ఎనభై మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులరైజ్ చేసినాం అధ్యక్ష. వీళ్ళని రెగ్యులరైజ్ చేయడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, నా విజ్ఞప్తి ఒకటే అధ్యక్ష, ఎందుకంటే ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందరినీ కూడా లెక్చరర్స్, గెస్ట్ లెక్చరర్స్ని కానీ లేకపోతే కాంట్రాక్ట్ లెక్చరర్స్ని కానీ రెగ్యులరైజ్ చేస్తామన్నారు అధ్యక్ష. ఈవెన్ రాహుల్ గాంధీ గారి జోడో యాత్రలో కూడా మరి గెస్ట్ లెక్చరర్లను అందరినీ కూడా పిలిచి మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దయచేసి ఆ దిశగా ఆలోచించండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంటర్మీడియట్లో ఉన్న గెస్ట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో అధ్యక్ష, రెన్యువల్ చేయలేదు, ఇప్పుడు ఇమీడియట్గా రెన్యువల్ చేయండి అని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, డిగ్రీ కాలేజీలో ఒక ఐదు వందల అరవై తొమ్మిది, ఇంటర్మీడియట్లో పదిహేను వందల ఇరవై మూడు, పాలిటెక్నిక్ కళాశాలలో మూడు వందల పదిహేను పోస్టులు భర్తీ చేయడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా అప్పచెప్పాము అధ్యక్ష. అవి అక్కడనే ఉంది అధ్యక్ష. రెండోది అధ్యక్ష, మన ఊరు మన బడికి సంబంధించి అధ్యక్ష, ఇది విమర్శల కోసం విమర్శించవద్దు అధ్యక్ష. ఎందుకంటే మన ఊరు మన బడి అనేది మీరే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేసుకొని స్కూలు బాగు చేసుకోవాలనుకుంటున్నారో, ఇది కూడా ప్రణాళికబద్ధంగానే స్కూలు బాగు చేయాలనే ఆలోచనతోనే హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న స్కూల్స్నే తీసుకొని మొదలుపెట్టున్నాం అధ్యక్ష. అయితే ఒకేసారి డబ్బులు ఇవ్వడం కష్టమవుతుంది కాబట్టి మూడు విడతలు పెట్టాం అధ్యక్ష. మొదటి విడత హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న వన్ బై థర్డ్ తీసుకోవాలని మండల్ యూనిట్గా తీసుకొని తీసుకోమని చెప్పాము అధ్యక్ష. అధ్యక్ష, నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, ఈరోజు మన ఊరు మనబడికి సంబంధించిన స్కూల్స్ని దయచేసి గౌరవ శాసనసభ్యులు విజిట్ చేయండి. అందులో ఏదైనా లోపం ఉందా చెప్పండి. ఒకవేళ నిజంగానే అందులో ఏమైనా బాగలేవంటే అధ్యక్ష, రన్నింగ్ వాటర్తో ఇప్పుడు టాయిలెట్స్ బాగలేవన్నారు, వాస్తవం అధ్యక్ష. టాయిలెట్స్ అక్కడక్కడ ప్రాబ్లం ఉంది కాబట్టి పర్మనెంట్గా టాయిలెట్స్ ఎందుకు మెయింట్ ఎందుకు ఇబ్బంది అవుతున్నాయి అధ్యక్ష? టాయిలెట్స్కి రన్నింగ్ వాటర్ ఉండదు అధ్యక్ష, ఉండకపోయేసరికి వాడరు అధ్యక్ష. ఊర్లలో ఎట్లా ఉంటుంది అధ్యక్ష, కంపౌండ్ వాళ్ళకి ఇటు ఉండదు కాబట్టి ఇష్టం వచ్చినట్టు వాడేస్తుంటారు అధ్యక్ష. టాయిలెట్ ఉన్నా కూడా మెయింటెనెన్స్ లేకబడుతున్న ఇబ్బందితోనే టాయిలెట్స్ యూజ్ చేసుకోవడానికి రాదు అధ్యక్ష. దానికి మెయిన్ కారణం ఏంటంటే రన్నింగ్ వాటర్ లేకపోవడం. కాబట్టి మన ఊరు మన బడిలో మెయిన్ ఫస్ట్ అదే తీసుకున్నాం అధ్యక్ష. టాయిలెట్స్ స్టూడెంట్స్ సరిపడేటంత ఉండాలి, రన్నింగ్ వాటర్ ఉండాలి, వాష్ బేసిన్స్ ఉండాలి, ఎక్కడైనా లంచ్ చేసిన దగ్గర ఎలక్ట్రిసిటీ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ కూడా ట్యాంక్ ఏర్పాటు చేయాలి, ఎందుకంటే ట్యాంక్ లేకపోతే వాటర్ ఇవ్వడానికి రాదని ఇవన్నీ కూడా పెట్టాం అధ్యక్ష. దీంట్లో గ్రీన్ చాక్ బోర్డ్స్ ఏర్పాటు చేసాం అధ్యక్ష, డిజిటల్ క్లాసెస్ ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష, లైబ్రరీలు పెట్టాం అధ్యక్ష, సోలార్ ప్యానెల్స్ కూడా పెట్టాం అధ్యక్ష. కొన్ని స్కూళ్ళలో ఇప్పటికే పెడుతూ ఉన్నాం అధ్యక్ష. దయచేసి వాటిని పూర్తి చేసుకోమని, పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈరోజు ఈ మన ఊరు మనబడికి సంబంధించి అధ్యక్ష, ప్రభుత్వం నుండి నాకు కూడా ఒక క్లారిటీ రావాలి అధ్యక్ష. ఎందుకంటే కార్పొరేట్ స్థాయిలో తీసుకెళ్తాం మా స్కూల్ని, కార్పొరేట్ స్థాయిలో తీసుకెళ్తాం అంటారు. కార్పొరేట్ స్థాయిలో ఉన్న స్కూల్స్లలో మన మన దగ్గర ఉన్నంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు అధ్యక్ష. కానీ అక్కడ వెళ్ళగానే మంచి కలర్ఫుల్ బెంచెస్, కలర్ఫుల్ రూమ్లు, ఫ్యాన్లు, లైట్లు ఇవన్నీ చూసి పంపిస్తూ ఉంటారు అధ్యక్ష. మనం ఆ స్థాయికి తీసుకెళ్ళాలంటే ఇంగ్లీష్ మీడియం ఒకటే అధ్యక్ష, స్కూల్స్ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్తో బాగు చేసుకోవాలి అధ్యక్ష. పర్మనెంట్గా ఒకసారి చేయాలి. మీరు అన్నారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇస్తామని, అభ్యంతరం లేదు అధ్యక్ష, వాళ్ళతోనే చేయించండి. కానీ చేయించమని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. చేస్తారా, ఇక్కడికి ఆపేస్తారా? ఏదైతే వన్ బై థర్డ్ చేసామో అంతవరకే మన ఊరు మనబడిది ఆపేస్తారా, భవిష్యత్తులో కూడా తీసుకుంటారా అనేది ఒక క్లారిఫికేషన్ ప్రభుత్వం నుండి రావాలి అధ్యక్ష. ఎందుకంటే మేము కూడా స్కూల్లోకి వెళ్తుంటే తెలుస్తూ ఉంటుంది కదా అధ్యక్ష, అక్కడ అడగాల్సి వస్తుంది. సో అది కూడా క్లారిఫికేషన్ ఇవ్వమని గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. డెఫినెట్గా పేమెంట్స్ ఉంటాయి అధ్యక్ష, ఎందుకంటే ఏదైనా కూడా అభివృద్ధి అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది అధ్యక్ష. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళమే అవన్నీ కూడా పే పేమెంట్ ఇచ్చుకుంటూ భవిష్యత్తులో మళ్ళీ ఏం చేయాలని నిర్ణయించుకుంటూ ముందుకు పోతాం అధ్యక్ష. అందరు కూడా మీరు రా ఈ ప్రభుత్వం పోగానే ఇంకో కొత్త ప్రభుత్వం రాగానే ఈ ప్రభుత్వం అన్ని పేమెంట్స్ ఇచ్చి కూర్చోదు అధ్యక్ష. డెఫినెట్గా వచ్చిన ప్రభుత్వం చూసుకోవాల్సి వస్తుంది అధ్యక్ష, ఏదైనా కూడా ఇది ఉంటుంది అక్కడ అధ్యక్ష. ఇంకొకటి కూడా ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒక పాయింట్ పెట్టారు అధ్యక్ష, ఆరు వేల పాఠశాలలు ఈ ప్రభుత్వం మూసివేసిందని. అధ్యక్ష నేను ఒకటే అడుగుతున్నాను, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కదా, ఆరు వేల పాఠశాలలు కొత్త ఓపెన్ చేశారా? ఒకవేళ నిజంగానే ఆరు వేల పాఠశాలలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు క్లోజ్ చేసి ఉంటే జిల్లాల వారిగా లిస్ట్ ఇవ్వండి అధ్యక్ష, ఎందుకంటే ఎక్కువ అక్కర్లేదు, ఒక్కొక్కటి ఇవ్వమని అడగలేను, కానీ జిల్లాల వారికి ఇస్తే మీరు ఇప్పుడు ఆరు వేల పాఠశాలలు కూడా మీరు ఓపెన్ చేసే ఉండాలి అధ్యక్ష. కాబట్టి డెఫినెట్గా నిజంగానే ఆరు వేల పాఠశాలలు క్లోజ్ అయ్యి ఉండేనా, ఇప్పుడు మీరు ఆరు వేల పాఠశాలలు ఓపెన్ చేస్తున్నారా ఈ ప్రభుత్వం వచ్చినాక? ఇది ఎందుకంటే మీరు మీరు అనుకుంటే ఏ జిల్లాలో ఎన్ని క్లోజ్ అయినాయి కూడా ఇవ్వగలుగుతారు అధ్యక్ష. అసలు మీరు ఎన్ని కొత్తగా స్కూల్స్ ఎన్ని ఏర్పాటు చేశారు? ప్రతి దగ్గర ఏర్పాటు చేస్తామన్నారు కదా, ఎక్కడ ఏర్పాటు చేశారు? గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సందర్భంలో నేనే విద్యాశాఖ మంత్రిని అన్నారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక విజ్ఞప్తి అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో ఒక క్వశ్చన్ వేశారు అధ్యక్ష, విద్యా హక్కు చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నారా? చేయకపోతే ఎందుకు చేయట్లేదు? ఒకవేళ విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయని వాళ్ళ ప్రైవేట్ స్కూల్స్ మీద యాక్షన్ తీసుకుని ఏమైనా కమిటీ ఫామ్ చేస్తారా అని అడిగారు అధ్యక్ష. చాలా మంచి ప్రశ్న అధ్యక్ష. సో మన తెలంగాణ రాష్ట్రంలో విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారా అనేది నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను అధ్యక్ష. ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న ఇరవై ఐదు పర్సెంట్ పేద పిల్లలకి ఫీజు రియంబర్స్ చేయాలి అధ్యక్ష. ఎందుకంటే అప్పుడు ప్రశ్నించే స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో అడిగారు అధ్యక్ష. ఇప్పుడు అధికారం మీ చేతుల్లో ఉంది, మీరే ముఖ్యమంత్రి కాబట్టి తప్పకుండా విద్యా హక్కు చట్టాన్ని ప్రైవేట్ స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయమని మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే అవకాశం మీకే వచ్చింది అధ్యక్ష. ఇంకొక మాట ఇచ్చారు అధ్యక్ష, డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తాము, ఇరవై ఐదు వేలతో ఇస్తాం అంటున్నారు అధ్యక్ష. గతంలో ఎన్నికల కన్నా ముందు హామీ ఇచ్చారు అధ్యక్ష. మేమేదైతే ఐడెంటిఫై చేస్తున్నామో ఇరవై ఇరవై ఐదు వేలు అప్పుడు పెట్టింది అధ్యక్ష. అధ్యక్ష ఇరవై ఐదు వేలల్లో మేము ఐడెంటిఫై చేసిన పదకొండు వేలనే ఈరోజు మళ్ళీ డిఎస్సికి పిలిచారు అధ్యక్ష. మరి ఇరవై ఐదు వేలు ఎందుకు పిలలేదు అధ్యక్ష? మీరు ఓ ఒకటే కోడే కూర్చున్నారు అధ్యక్ష ఎన్నికల కన్నా ముందు ఒక మూడు నెలల ముందు ఇరవై ఐదు వేలు. మరి రాగానే ఇరవై ఐదు వేల టీచర్స్తో ఎందుకు మెగా డిఎస్సి వేయలేదు అధ్యక్ష? మీరు అంత గట్టిగా చెప్పారు కదా అని ప్రభుత్వాన్ని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. నిజంగానే ఇప్పుడు పదకొండు వేలు వేశారు అధ్యక్ష డిఎస్సిలో. అంటే పదకొండు వేలు అన్నప్పుడు పద్నాలుగు వేలు బ్యాలెన్స్ మిగిలిపోతుంది అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు ప్రమోషన్ వచ్చినాక ఒక పదివేల పోస్టులు ఖాళీ అయినాయి, మళ్ళీ ఇరవై నాలుగు వేల పోస్టులతోనే డిఎస్సి మెగా డిఎస్సి వేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఆ పద్నాలుగు వేలు బ్యాలెన్స్ ఉంటాయి, మళ్ళీ పదివేలు కూడా ఖాళీ అయిపోయినాయి. కాబట్టి మెగా డిఎస్సిని ఇరవై ఐదు వేలతోని వేయాలని ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. ఇక కేజీబీపీ గురించి ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో తీసుకొచ్చింది అధ్యక్ష. ఆ రోజు తెలంగాణ వచ్చినాటికి మూడు వందల తొంభై ఒకటి ఉంటే అధ్యక్ష, మళ్ళీ ఎనభై నాలుగు అడిషనల్గా మన రాష్ట్రానికి తెచ్చుకున్నాం అధ్యక్ష. నాలుగు వందల డెబ్బై ఐదు కేజీబీపీలు ఉంటే అధ్యక్ష, రెండు వందల ఎనభై మూడు స్కూళ్ళని ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేశాం అధ్యక్ష. మిగతా బ్యాలెన్స్ ఏవైతే కేజీబీపీలు ఉన్నాయో దయచేసి ఇంటర్ వరకు అప్గ్రేడ్ చేయండి అని ఈ ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఎందుకంటే అందరు ఆడబిడ్డలే ఉంటారు, పేదవాళ్ళే ఉంటారు. కాబట్టి టెన్త్ అయిపోగానే వెళ్ళిపోకుండా ఇంటర్మీడియట్ కూడా కంప్లీట్ చేసేటట్టు అప్గ్రేడ్ చేయమని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లాగే అక్కడున్న స్టాఫ్కి కూడా గతంలో కేజీబీలో థర్టీ పర్సెంట్ పెంచి ఇచ్చాం అధ్యక్ష. వాళ్ళు మినిమం టైం స్కేల్ అడుగుతున్నారు, అది కూడా పరిశీలించమని అడుగుతున్నాను అధ్యక్ష. ఇక మోడల్ స్కూల్ అధ్యక్ష, మోడల్ స్కూల్ అధ్యక్ష నూట తొంభై నాలుగు అప్పుడు తెచ్చుకున్నాం అధ్యక్ష. కానీ మోడీ ప్రభుత్వం రాగానే మోడల్ స్కూళ్ళను మేము ఇస్తలేము బడ్జెట్ అని ఆపేశారు అధ్యక్ష. కానీ ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోయినా రాష్ట్ర ప్రభుత్వమే కంప్లీట్ డబ్బులు పెట్టి నడిపిస్తాం, దాన్ని ఎంత ఖర్చు అయినా పర్వాలేదు ఆపొద్దని చెప్పి మోడల్ స్కూల్స్ని నడిపించడమే కాకుండా అధ్యక్ష ప్రతి మోడల్ స్కూల్ని అప్గ్రేడ్ చేసుకున్నాం అధ్యక్ష ఇంటర్మీడియట్ వరకు. వీటిని నిజంగానే ఈ ప్రభుత్వం ఆలోచించి వీటిని డిగ్రీ కాలేజీలకు అప్గ్రేడ్ చేస్తే కూడా బాగుంటుంది. దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇందులో వృత్తి విద్యా కోర్సులు కూడా పెడుతున్నాం కాబట్టి అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, మీ ద్వారా గౌరవ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష, విదేశీ విద్య గురించి అధ్యక్ష. అధ్యక్ష విదేశీ విద్య గురించి మనకు తెలియంది కాదు అధ్యక్ష. ఓవర్సీస్ స్కాలర్షిప్ అంటాం. గతంలో కేసీఆర్ గారు ఓవర్సీస్ స్కాలర్షిప్ సంబంధించి ఇరవై లక్షలు ఇస్తాం పేద విద్యార్థులకి విదేశాలకు వెళ్ళి చదువుకుంటే అని ఇచ్చాం అధ్యక్ష. ఆరు వేల ఆరు వందల యాభై ఒక్క మందికి ఇచ్చాం అధ్యక్ష. అందులో కొంతమందికి ఇంకా కొంతమందికి ఒక టెన్ టెన్ ల్యాక్స్ పెండింగ్ ఉంది, అవి కూడా రిలీజ్ చేయమని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇదే కాకుండా అధ్యక్ష, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇరవై ఐదు లక్షలు చేస్తామన్నారు అధ్యక్ష. దయచేసి దాని మీద కూడా దృష్టి సారించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఈ దీంతో పాటు ఫీజు రియంబర్స్మెంట్ కూడా అధ్యక్ష, ఫీజు రియంబర్స్మెంట్ కూడా పెండింగ్ బకాయిలు ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా దయచేసి రిలీజ్ చేయమని కోరుతా ఉన్నాను. మీరు బకాయిలు పెట్టిపోయారు కదా, మేమెందుకు రిలీజ్ చేయాలి, మరి ఇంత పెట్టిపోయారని అడుగుతూ ఉంటారు అధ్యక్ష. ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి కూడా ఒకేసారి ఇవ్వకుండా ప్రభుత్వానికి ఇబ్బంది కాకుండా ఉండాలని నాలుగు విడతలు ఇచ్చాం అధ్యక్ష. లాస్ట్ విడతకు సంబంధించింది మార్చి లోపల ఇవ్వాలి అధ్యక్ష, అది ఇప్పటివరకు ఇవ్వలేదు అధ్యక్ష. ఏప్రిల్లో కూడా ఒకటి ఇవ్వాలి ఫస్ట్ విడత, అది కూడా ఇవ్వలేదు అధ్యక్ష. దీనివల్ల ఏమవుతుంది అంటే అధ్యక్ష, విద్యార్థులకు ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి అధ్యక్ష. అదేవిధంగా కాలేజ్ వాళ్ళకు కూడా చిన్న చిన్న కాలేజెస్ ఉంటాయి అధ్యక్ష, అన్ని ఇంటర్నేషనల్ లెవెల్ కాలేజెస్ ఏముండవు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇది ఎప్పట్లోగా చెల్లిస్తారనేది దయచేసి గౌరవ ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఇక జూనియర్ కాలేజీలకు సంబంధించి కూడా అధ్యక్ష, జూనియర్ కాలేజెస్ కూడా పోస్టులు పెంచి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఎక్కడైతే మండలాలలో జూనియర్ కాలేజెస్ లేవని ప్రాపగండ చేస్తున్నారు అధ్యక్ష, అసలు నిజంగా ఎన్ని మండలాల్లో జూనియర్ కాలేజెస్ లేవు అనేది ఈ ప్రభుత్వం వివరణ ఇవ్వాలి అధ్యక్ష. ప్రతి మండలంలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేస్తామన్నారు అధ్యక్ష. దాన్ని తొందరలోనే ఆ దిశగా అడుగులు వేయమని ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇదే కాకుండా డిగ్రీ కాలేజ్ అధ్యక్ష, డిగ్రీ కాలేజెస్ కూడా ఖచ్చితంగా కాన్స్టిట్యున్సీకి ఒకటి ఇస్తామన్నారు. అసలు అట్లా లేనివి ఎన్ని ఉన్నాయి అనేది దయచేసి మీ ద్వారా వారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. దాన్ని కూడా వివరించమని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఇక యూనివర్సిటీల గురించి అధ్యక్ష, ఒక ఒక పది నిమిషాలు క్లోజ్ చేస్తాను అధ్యక్ష, ఎక్కువ తీసుకో. యూనివర్సిటీల గురించి అధ్యక్ష, యూనివర్సిటీకి సంబంధించి అసలు ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదనే లెవెల్లో మాట్లాడతారు అధ్యక్ష. యూనివర్సిటీస్ గురించి కూడా ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటిని ఫిలప్ చేయడానికి రిక్రూట్మెంట్ బోర్డు ఏర్పాటు చేశాం అధ్యక్ష. ఇప్పుడు ఈ ప్రభుత్వం క్లారిటీ తీసుకొని వాటిని కూడా రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా చేస్తారా, యూనివర్సిటీస్ ద్వారా చేస్తారా అనేది చేయాలి అధ్యక్ష. గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, అంటే సర్చ్ కమిటీలు ఫస్ట్ టైం వేస్తున్నామని. లాస్ట్ టైం కూడా సర్చ్ కమిటీలు వేసి యూనివర్సిటీ వీసీలను అనేది అపాయింట్ చేసుకోవడం జరిగిందని గౌరవ సభ్యులకు తెలియజేస్తూ, అసలు యూనివర్సిటీలకి ఒక్క రూపాయి ఇవ్వలేదన్నట్టు మాట్లాడుతుంటారు అధ్యక్ష. అధ్యక్ష ఫాస్ట్గా చెప్పేస్తున్నా అధ్యక్ష, ఉస్మానియా యూనివర్సిటీకి నూట డెబ్బై ఐదు కోట్లు ఇచ్చాం అధ్యక్ష, అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్కి. కాకతీయ యూనివర్సిటీకి తొంభై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మహాత్మా గాంధీ యూనివర్సిటీకి అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చాం అధ్యక్ష. పాలమూరు యూనివర్సిటీకి వంద కోట్ల డెబ్బై రెండు లక్షలు ఇచ్చాం అధ్యక్ష. శాతవాహన యూనివర్సిటీకి ముప్పై కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. తెలుగు యూనివర్సిటీకి పంతొమ్మిది కోట్లు ఇచ్చాం అధ్యక్ష. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పదహారు కోట్ల రూపాయలు అధ్యక్ష. జేఎన్టీయూకి పన్నెండు కోట్లు, బాసర త్రిపుల్ ఐటీకి డెబ్బై నాలుగు కోట్లు. ఇట్లా చెప్తూ పోతే యూనివర్సిటీస్లలో సెవెన్ సెవెన్ యూనివర్సిటీస్ ఏడు యూనివర్సిటీస్లలో ఎస్టీ బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్స్ కట్టడానికి నూట నలభై కోట్లు మంజూరు ఇచ్చాం అధ్యక్ష. వీటన్నిటిని కూడా ఇచ్చిన విషయాన్ని ఒకసారి ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం మీ ద్వారా తీసుకెళ్తున్నాను అధ్యక్ష. ఇది ఎప్పుడు మాట్లాడుతున్న వాళ్ళకు అన్నిటికైనా ముఖ్యంగా అధ్యక్ష గురుకులాల అధ్యక్ష. గురుకులాల గురించి మాట్లాడుతూ బిల్డింగులు కట్టలేదు అని మాట్లాడుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష ఒక వెయ్యి గురుకులాలు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, గురుకులాలను నిజంగానే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఈరోజు గురుకులాలలో ఏ విధంగా అయితే మంచి భవిష్యత్తు ఇస్తున్నామో ప్రైవేట్ గ్రౌండ్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకు కూడా అదే విధంగా ఇవ్వాలని ఆలోచన అధ్యక్ష. కాబట్టి నిజంగానే కేజీ టు పీజీ కేసీఆర్ గారు అన్నారు ఏడ మొదలు పెట్టారంటే ఒక్క రోజులో అయ్యేది కాదు అధ్యక్ష. ఆ కేజీ టు పీజీ ఉచిత విద్య ఇవ్వాలంటే ఇట్లాంటి గురుకులాలలో మొదలు పెడితేనే ఇంప్లిమెంటేషన్ ఎట్లా అవుతుంది అనేది చేయడానికి అవకాశం ఉంటుంది అనే ఆలోచనతోనే అనే ఆలోచనతోనే చేస్తున్నాం అధ్యక్ష. దీని ఉదాహరణకి అన్నీ ఒక దగ్గర చేస్తే కేజీ టు పీజీ ఎట్లా ఉంటుంది అనేది గంభీరావుపేటలో కేటీఆర్ గారు స్పెషల్ కేర్ తీసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ పెట్టుకొని